అలివేలా బాగున్నావా? రా ఇక్కడికి రా, రండి ఒకసారి చప్పట్లు కొడదాం గట్టిగా. నిజంగా దేవుడిచ్చిన ఒక గొప్ప వరం ఇది. హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసు రక్తమే జయం. హల్లెలూయా, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. హల్లెలూయా. Thank you Jesus, thank you Jesus, thank you Jesus, thank you Jesus. The fire Baba Baradara, fill the Holy Spirit power. Amen. పట్టుకో, ఇప్పుడు కూడా పట్టుకో. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఫైర్ బాబా రాదర్. ఆమేన్. చప్పట్లు కొట్టాలి, చప్పట్లు. యేసై నామానికి మహిమ. ఆమేన్. Fire Baba, fill the Holy.
హల్లెలూయా, హల్లెలూయా. అందరూ రెండు చేతులు పైకెత్తి hallelujah,
Glory, glory, glory.
Hallelujah,
Hallelujah.
Hallelujah, హల్లెలూయా, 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 హల్లెలూయా.
చేతులు పట్టుకోవాలి. హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, ఆమేన్.
పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం, పరిశుద్ధాత్మ నీకే స్తోత్రం.
Thank you Jesus. అందరూ దేవుని స్తోత్రం. హల్లెలూయా. గట్టిగా అరవాలి. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మ, నీ పేరు అలివేలు కదా?
అవును సార్,
నాకు మొన్న ఫోన్ చేసావు కదా, అప్పుడు నీకు ఏం బాధ ఉందమ్మా?
అవును సార్. అప్పుడు మోషన్స్
మోక్షం రావట్లేదా?
రాక కడుపు ఉబ్బరంగా గ్యాస్ పట్టినట్టు అయ్యింది సార్. ఇంకా కడుపులో మంట, ఒకటే మంట ఇదంతా.
ఓకే,
మీరు ప్రార్థన చేస్తే ఇంకా ఎంబడే తగ్గిపోయింది సార్.
చప్పట్లు కొట్టాను గట్టిగా. మోక్షంలో రాదా నీకు అసలు మామూలుగా?
రాదు సార్, చాలా ఇబ్బంది అవుతుంది. 5-6 రోజులకు ఒకసారి అట్లా వస్తుంది.
ఓకే ఓకే. అసలు మీది ఏ ఊరు అండి? మీది
మాది గుండ్లపొట్లపల్లి సార్, మాది మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్,
మహబూబ్ నగర్. ఊరు
ఊరు గుండ్లపొట్లపల్లి.
గుండ్లపట్లపల్లి సార్.
మహబూబ్ నగర్ వెళ్ళది. అయితే అమ్మ అలివేలు పోయిన వారం వచ్చారు మీరు.
అవును సార్,
ఈ వారం సాక్ష్యం ఇవ్వటానికి రమ్మన్నా నేనే ఎవరికి చెప్పలేదు.
అవును సార్.
ఫస్ట్ టైం ఇట్లా ఎవరికి రావాలని చెప్పను. వీళ్ళు చాలా కష్టాలతో ఉన్నారు. వీళ్ళ ఇంట్లోకి పిలిపించుకోవాలి వాస్తవంగా. ఎందుకంటే ఆయన కూడా బీపీయా మీకు?
అవును సార్,
ఎక్కడ మీరు ఏదైనా కంపెనీలు పనిచేస్తున్నారా?
అవును సార్, తక్కువ జీతం సార్ మాది.
తక్కువ జీతం అంట కదా, ఎంత నెలకెంత?
నెలకు 8,000 9,000 వస్తుంది సార్.
అంతే. అంత చిన్న మనిషి అయినా ఇద్దరు కూతుర్ని హాస్టల్లో పెట్టారు. ఈమెకి ఏమేమో రోగాలు వస్తున్నాయి కదా,
అవును సార్.
పెయ్యి అరికాళ్ళ నుంచి నెత్తి వరకు ఏందో పాకినట్లు అయింది సార్.
బాగుతుందా?
పాకినట్లు అయింది. పాకినట్టు అయినాక మొద్దు వారిపోయింది పెయ్యి మొత్తము మొద్దు వారిపోయింది. ఇప్పుడు ఇట్లా గిచ్చినా కూడా నాకు అర్థం కాదు సార్. ఇప్పుడు పెయ్యి అట్లనే ఉంది. దాంతోపాటు తిమ్మీళ్ళు, మళ్ళీ వెనక కిడ్నీల కాడ పొడిచినట్లు పొడిచినట్టు సూదితోటి పొడిచినట్లు నొప్పులు, బాత్రూమ్ సాపుగా రాదు.
అంతా ఇంకా నిద్రలోకించి ఉలికి పడ్డట్లు. ఇద్దరు పాపలు ఉండరా, పాపలు ఏమవుతారు అని ఒకటే బాధ సార్ నాకు.
నువ్వు చనిపోతే
ఈయన కష్టపడి చూపి అని ప్లేసే లేదు సార్. లాస్ట్ ఆశ పెట్టుకొని మీ దగ్గరికి వచ్చేసిన. మీ చేతులు ఉంది సార్ నా ఆరోగ్యం మొత్తం బాగా చేయడం మీ చేతులు ఉంది.
నా చేతులు ఉంటారు, నా చేతులు ఉన్నారు కదా. ఇప్పుడు పోయిన వారానికి ఇప్పటికి మంచిగా ఉందా?
చాలా బాగుంది సార్.
చప్పట్లు. అది నేను అనేది. చాలా బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్యాలు. ఇక ఈయనకి కూడా బీపీ ఉంటే ఈయన ఎక్కడ గొడవలు అయిపోతాయంట కదా. ఈ బిడ్డ అంట ఈ పాము మచ్చల ఒళ్ళంతా ఉన్నాయి.
అవును సార్. ఇక్కడ
ఎప్పుడు పోయినాయా?
సార్ ఇప్పుడు మీరు ప్రార్థన చేసిన తెల్లారి, నేను ఫస్ట్ పోయిన వారం రాకముందుకే మీరు మీతోటి ప్రార్థన చేయించుకున్న తెల్లారి నుంచే ఓడిపట్టిపోయింది సార్. ఓడిపట్టిపోయినాయి మొత్తమే, తక్కువ తగ్గిపోయినాయి.
అంటే ఊడిపట్టిపోయినట్టు తగ్గిపోయినాయి. ఆహా, ఈ మనుషుల మాటలు మనకు అర్థం అట్లా. ఇది అంతా పాము మచ్చలా?
అవును సార్.
ఆ పాము మచ్చలంట.
ఇక్కడ ఈ నడుము మీద ఎడమ సైడ్ సంక కింద సార్.
అవి ఎప్పటి నుంచి ఉన్నాయమ్మా పాము మచ్చలు?
అది ఒక 5 నెలల నుంచి స్టార్ట్ అయింది సార్.
అది ఎవరు తగ్గించట్లేదా?
ఎవరు తగ్గించలేరు. ఏమైనా దురద ఒకటే గోకుడ చెప్పుకోలేని పరిస్థితి. మీ దగ్గరికి రావడం వల్ల మాకు మంచి జరుగుతుంది.
ఓకే ఓకే. ఇంకా అలేలు మంచిగా అయిపోయావు చాలా వరకు కదా. ఇప్పుడు చచ్చిపోతావా బతుకుతావా?
బతుకుతా సార్.
చప్పట్లు. అది నేను అనేది. ఇక్కడికి రాకపోతే చచ్చిపోయేవారు దానివే. వీళ్ళు చర్చికి పోయారు ఎప్పుడన్నా?
నేను పోలే, ఇది ఫస్ట్ టైం సార్.
టీవీ ఏదో పెడుతుంటే నేను వచ్చానంట, అంతేనా?
అవును సార్, నేను భక్తి ఛానల్ ఓం ఛానల్ చూసుకునే కూర్చునేది సార్.
అదే పక్క పక్కన ఉంటాయి ఈ ఛానళ్ళు.
అది చూసుకుంటుంటే కరెంట్ పోయింది సార్. అయితే బయట అటు ఇటు తిరుగుతున్నాగానే మళ్ళీ ఒక 5 నిమిషాల కరెంట్ వచ్చింది. మళ్ళీ పోయి టీవీ పెట్టుకొని కూర్చుందాం, ఎక్కడ భయం భయం అవుతుంది, దేవుళ్ళ ఛానల్ పెట్టుకుంటే కొంచెం ధైర్యంగా ఉండొచ్చు అని పెట్టుకున్నాను. నాకు తెలియకుండా నేను రిమోట్కు నా ఏళ్ళు దాకి మీ ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది సార్. ఏదో ఒక
ఏలు తాకి ప్రోగ్రాం స్టార్ట్ అయిందంట. చప్పట్లు. అప్పుడే దేవుడి మీ దగ్గరికి వచ్చేసాడు చూడండి. అది చప్పట్లు కొట్టాలి గట్టిగా.
మీ మాటలు వింటుంటేనే నాకు మంచిగా అనిపించింది. ఒక్కొక్క నెంబర్ నాకైతే చదువు రాదు సార్. ఒక్కొక్క నెంబరు మీ నెంబర్ రాసుకొని మా ఆయన వచ్చినాక ఫోన్ మాట్లాడిపించింది.
ఓకే తల్లి. అయ్యా మీ భార్య ఆయన చెప్తాడు ఇప్పుడు ఎట్లా ఉన్నది భార్య, భయం అవుతుందా పర్లేదా?
ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు సార్. లావుగా.
మీ ఆవిడ టీవీలో చూస్తేనే స్వస్థ వచ్చేసిందంట.
అవును సార్.
ఏం అంతేనా?
అవును సార్,
టీవీలో చూస్తేనే ఈ పాము మచ్చలు ఏమైనాయి అవి?
తగ్గినాయి సార్.
ఇంకేం తగ్గినాయి? అదొకటేనా ఇంకేమైనా?
అదొక్కటి గ్యాస్ ప్రాబ్లం తగ్గింది. మళ్ళీ అంటే ఇట్లా ఈ గొంతు నుంచి కడుపుల వరకు మొత్తము మంట లేకుండే సార్. అది మీ ప్రోగ్రాం చూడక ముందుకు 2-3 రోజుల ముందు స్టార్ట్ అయింది.
నీవు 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 నువ్వు ఫోన్ చేసినప్పుడు నాకు టాయిలెట్ కూడా రావట్లేదు, కొడుకు ఉబ్బిపోయింది అన్నావు కదా.
మీతోటి ప్రార్థన చేయించుకున్నాక తగ్గిపోయింది. రావట్లేదు సార్. కడుపు మొత్తం ఇగో సార్, కాలు మొత్తం వాపులు వచ్చేస్తున్నాయి. అది మూత్రం రాకుండా కాలు వాపులు, పెయ్యి మొత్తం వాపు వచ్చేస్తుంది.
నాకు చెప్పినప్పుడు అది చెప్పింది. ఇక్కడ ఓ శనివారం వచ్చారు, వెళ్ళిపోయారు కదా. అయ్యా ముఖం ఆపు ఇచ్చేసింది, టాయిలెట్ రావట్లేదు, మోక్షం రావట్లేదు, ఉబ్బిపోయింది అన్నావు.
అవును సార్,
ఎంతసేపట్లో ఉబ్బిపోతాం తగ్గిపోయావు?
ఒక సాయంత్రం వరకు ఫ్రీ అయిపోయింది సార్ మూత్రం.
చప్పట్లు కొట్టండి. అక్కడ ఈ మనిషిని కానీ ఈయన ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్తే ఈ 2 కిడ్నీలు ఫెయిల్ అయిపోయి ఇంకా అంతా లాస్ట్ స్టేజ్లో ఉంది అంటాడు అంతే. నిజమా కాదా?
అవును
ఇది ఎవరు రప్పిస్తారండి, అది మనకిచ్చిన వరం ఇది.
ఫస్ట్ నేను వీడికి రాకముందుకు సార్ మీకు మీ నెంబర్ చూసి రాసుకొని మీతోటి ప్రార్థన చేయించుకున్నాక వీడికి రావాలంటే నువ్వు మందులు బంద్ చేయాలన్నప్పుడు ఆ మందులు జోలి అసలు అక్కడ దిగ ఆ సెల్ఫ్లకించి నేను తీయట్లేదు, చూడట్లేదు సార్. మందులు మూసిపెట్టేసిన.
నాకు మెడిసిన్కి విరోధం కాదు, కానీ ఈ మెడిసిన్ మిమ్మల్ని బాగు చేయదు, అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ యేసయ్య నా ద్వారా మిమ్మల్ని బాగు చేస్తాడు.
మీ మాటలే నాకు మంచిగా.
ఇది ఖచ్చితంగా. ఎవరైనా అక్కడ ఇక్కడ ఉంటానంటే కుదరదు, ఎక్కడ ఉండాలి లేదా అక్కడ ఉండాలా. నేను చెప్పినప్పుడు ఆయనకి వచ్చింది నమ్మకం. అన్యురాలండి, అదిగో ఆయన అన్యుడు, ఏదో చిన్న కంపెనీలో 7,500 నుంచి వస్తాయంట ఆయనకి. అది ఎలా బ్రతుకుతున్నారో అది తండ్రికి తెలవాలా. ఈ మనిషికి ఏమేమో ఆపరేషన్లు ఏమైనా అయినాయా
2 సీజనింగ్ అయినాయి సార్.
పిల్లల కోసమా?
అవును సార్.
ఇక భార్యకి
అప్పుడు ఇట్లా బక్క ఉన్న సార్, ఈ మధ్యనే సుస్తైనాక నేను లావ్ అయిపోయినా. బయటికి మంది
అసలు ఇలా వాపులు వచ్చేసిందంటే ఫోన్లో తగ్గిపోయినాయి అంతే కదా. చప్పట్లు కొట్టాలి గట్టిగా. ఫోన్ ఎంతసేపు మాట్లాడాను నీతో?
ఒక 5-10 నిమిషాలు కూడా మాట్లాడలేదు సార్. 5 నిమిషాలు మాట్లాడుతున్నాం కానీ మీరు ప్రార్థన చేసిండ్రో ఏం చేసిండ్రో దేవునికి ఎరక మీకు ఎరక.
<laughs> Thank you God, praise the Lord.
నాకైతే మంచిగా జరిగింది sir.